Hello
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 hello అన్నా,
చెప్పండి.
బాగున్నారన్నా?
బాగున్నాను. ఎవరు మాట్లాడేది?
ఇంతకుముందు కాల్ చేశారు గాబ్రియలు,
అన్న ఇక్కడ ఇక్కడ కదా?
కాల్ చేశారు కదా నాకు ఇంతకుముందు కాల్ చేశారు, మీ వీడియోస్ చాలా బాగుంటాయని అన్నారు కదన్నా, గుర్తొచ్చాను.
అవునవును అవునవును చెప్ప చెప్పండి మీరు బాగున్నారు?
చేస్తామన్నారు, చేయలేదు మళ్ళీ ఫోన్. మీరు
అవునా?
మీరు మళ్ళీ కాల్ చేస్తామన్నారు, చేయలేదు.
చాలా రోజులే మీకు చేసుకున్నాను కాల్ చేసి.
జస్ట్ ఒక ఫైవ్ డేస్ అవుతుంటుంది అంతే, ఒక ఆరు రోజులు ఏడు రోజులు అవుతుంటుంది
అవునా అవునా?
అంతే కదా.
అవునవునవునవును. మళ్ళీ చేయాలనుకుంటే కాల్ ఏదో బిజీగా ఉంటే.
అవునవును, బాగున్నారన్నా?
బాగున్నాను, మీరు బాగున్నారా?
బాగున్నాము. చాలా వరకు మీ ఛానల్ చూశాను కొన్ని వీడియోస్. మీరు చేసేవి చాలా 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 పెట్టేశారు వీడియోస్ అయితే బా అవునా.
ఏదో నాదన్న
కాకపోతే అందులో నాకు ఒక డౌట్ వచ్చింది,
ఏమన్నా?
నాకు ఒక డౌట్ వచ్చింది అందులో మీ వీడియోస్ చూసినప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది. మా ఒకవేళ మిమ్మల్ని అడిగితే ఒకవేళ క్లారిటీ నాకు ఇస్తారేమో అనే ఉద్దేశంతో కాల్ చేయడం జరిగింది మీకు.
సరే సరే అడగండి, నాకు తెలిసే చెప్తాను అంట.
మీరు ఫ్రీ ఉన్నారా?
సరే ఫ్రీగా ఉన్నాను చెప్పండి.
ఫ్రీగా ఉంటే నేను అడుగుతా, లేదంటే ఫ్రీ లేకపోతే మరలా నువ్వు వీలై నీకు ఫ్రీ అయినాక నాకు కాల్ చేయి వీలైతే.
అలా అంటారా? లేదు చెప్పండి చెప్పండి, ఫ్రీ ఫ్రీగా ఉన్నాను ఫ్రీగా ఉన్నాను చెప్పండి.
ఫ్రీ ఫ్రీ అన్నారు కదా. ఇప్పుడు మీ యూట్యూబ్ ఛానల్లో యేసుక్రీస్తు ప్రభు వారిని చాలా హీనుడుగా లేకపోతే చాలా నీచాది నీచంగా చూపిస్తున్నారు మీరు.
ఎక్కడ?
మీ ఛానల్ మీరు నాకు పెట్టారు కదా లింకు, నా ఛానల్ చూడండి అని. అందులో యేసుక్రీస్తు ప్రభు వారు అలాగే కృష్ణుని మొక్కినట్టుగా కొన్ని ఎడిటింగ్ చేసి పెట్టారు మీరు అక్కడ.
షార్ట్ వీడియోలా?
షార్ట్ వీడియోస్ కానీ కొన్ని పెట్టారు కదా, నేను చూశాను అన్నమాట ఆ వీడియోస్.
అవునవును
అందులో నాకు ఒక డౌట్ వచ్చిందన్న. ఇప్పుడు దాంట్లో మీరు చాలా ఎడిటింగ్ చేసి పెట్టారు, నాకు అందులో ఒక డౌట్ వచ్చింది.
చెప్పండి.
ఏంటంటే చాలా మంది అన్నారు, ఇందాక నేను పట్టించుకోలేదు, కాకపోతే బహుశా మీరు మిమ్మల్ని అడిగితే మీరు సమాధానం సమాధానం ఇస్తారేమో అన్న ఉద్దేశంతో నేను కాల్ చేయడం జరిగింది నేను.
సరే చెప్పండి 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 అడగండి.
ఏంటంటే అది మీరు ఖచ్చితంగా సమాధానం చెప్తే చెప్తారనే ఉద్దేశంతో అడుగుతున్నాను.
లేదు అక్కడ చెప్తానంటే చూడండి, నాకు తెలిసి చెప్తాను. తెలియదు.
అంటే నేను నేను నా ప్రభువు గురించి నేను అడగట్లేదు అన్న, నా ప్రభు గురించి కానీ నా బైబిల్ గురించి కానీ నేను అడగట్లేదు.
అవును
ఏంటి గురించి అడుగుతున్నా అంటే, చాలా మంది రోజు అంటున్న మాట ఏంటంటే, చాలా మంది అన్నారు, బహుశా ఆ ప్రశ్న నాలో కూడా ఉంది, చాలా రోజులు అడుగుదాం ఎవరన్నా మనకి హిందూ సహోదరులు చాలా దగ్గర వాళ్ళు కానీ, అంటే దగ్గర వాళ్ళు కాకపోయినా బాగా మంచిగా రిలేషన్ పర కలిసి ఉన్న వాళ్ళని అడుగుదాం అబ్బా అని చెప్పేసి నేను అనుకున్నా.
బహుశా మీరు చాలా నాకు ఈ మాట గౌరవించి మీరు చెప్తారని ఉద్దేశంతో అడుగుతున్నా.
అడుగు.
కృష్ణునికి భార్యలు పదహారు వేల ఒక వంద మంది అన్న కృష్ణునికి.
అవును అవునవును
కృష్ణుని మీరు దేవుడుగానే పూజిస్తారు కదన్నా?
అవునవును
దేవుడుగానే పూజిస్తారు కృష్ణుని.
అవునవును.
ఆ కృష్ణునికి పదహారు వేల ఒక వందనేనా భార్యలు? ఏమన్నా ఇంకా తక్కువనే ఎక్కువనా? నాకంత ఎగ్జాక్ట్ గా తెలియదు.
నేను భార్య ఉండేది ఒక్కరే. వాళ్ళంతా భార్యలుగా ఎందుకు పిల్ల పిలువబడ్డారంటే వాళ్ళకొకటి ఒక రాక్షసుడు వాళ్ళని అంతా ఏమంటారు కిడ్నాప్ చేసి ఉంటాడు అనమాట.
అన్న
సో కిడ్నాప్ చేసి ఉంటే వాళ్ళని విడిపిస్తాడు మన కృష్ణుడు కృష్ణుడు ఏమంటే నాకు వాళ్ళకొక శాపం ఉంటుంది. సో వాళ్ళని విడిపించిన తర్వాత వాళ్ళు ఎవరితో ఉంటారంటే రాక్షసు రాక్షసులతో ఉంటారన్నమాట వాళ్ళు, ఈ పదహారు వేల మంది. సో ఈ దీన్ని కృష్ణుడు విడిపించినప్పుడు మా మేము ఇప్పుడు ఒక రాక్షసులు ఉన్నాం కదా, మమ్మల్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు, మళ్ళీ బయట వాళ్ళు మా గురించి చెడ్డగా మాట్లాడారంటే అప్పుడు శ్రీకృష్ణుడు మేము పెళ్లి చేసుకున్నాం అని చెప్పేసి అప్పుడు పెళ్లి చేసుకుంటే అంతే, వాళ్ళతో కాపురం చేయడండి.
పెళ్లి చేసుకున్నాడు. ఓకే,
అంతే అంతే, కాపురం చేయడం లేదు నీకు లేదు, ఆయన ముందుగా ఒకటే భార్య. పెళ్లి చేసుకున్నారు కదా, అది ఒకటి ప్రాసెస్ ఉంటుంది అనమాట. అది
అవునన్నా.
ఆ విధంగా పిల్లలు అంతేగాని రియల్గా పిల్లలే కాదు కాపురం చేసే వాళ్ళతోని.
అంటే పెళ్ళి అయితే చేసుకున్నాడన్న వాళ్ళు, వాళ్ళనైతే పెళ్లి చేసుకున్నాడా?
పెళ్లి చేసుకున్నాడండి, పెళ్లి చేసుకున్నాడు,
ఇప్పుడు మామూలుగా మీ గ్రంథాల ప పరంగా ఎంతమందినా చేసుకోవచ్చు అన్న పెళ్ళిళ్ళు?
చేసుకోవచ్చాను
అంటే ఇప్పుడు భార్యను పెట్టుకొని కూడా ఇంకొక ఇంకొక స్త్రీని కూడా వివాహం చేసుకోవచ్చు, అది దానికి మీ గ్రంథము సపోర్ట్ చేస్తుందా?
చేసుకోవచ్చు. గ్రంథం సపోర్ట్ చేసుకుంటే గ్రంథాలు ఉంది కదా,
ఏమని ఉందన్న గ్రంథంలో?
ఎంతమంది ఎంతమంది చేసుకోవచ్చు.
అంటే ఎంతమంది అంటే కృష్ణుడు చేసుకున్నాడు
ఇంకోటి ఏమంటే లేదు లేదు గాబ్రియల్ అన్న, నేను గ్రంథాలు చదవలేదండి.
అన్న.
నేను నిజంగా చెప్తాను మీకు, హిందూ గ్రంథాలు ఏవి ఏవి చదవలేదు నేను. సో ఓన్లీ బైబిల్ ఒకటి చదివాను నేను అంతే.
అన్న ఇప్పుడు నాకు ఒకటి అర్థం కాదన్న, ఇప్పుడు మీ హిందూ గ్రంథాలు చదవకుండానే కృష్ణుని హైలైట్ చేస్తున్నారు, ప్రభువును దూషించే విధంగా మాట్లాడుతున్నారు.
లేదు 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 హైలైట్ చేయలేదు, ప్రభుని దూషించే ఉద్దేశం కాదు.
నేను ఇప్పుడు నేను నిన్ను కృష్ణుడు కూడా ఏమ అన్న అన్నా నేను కృష్ణుడు కూడా ఏమనట్లేదు.
నేను నేను చెప్పింది కదా, నేను చెప్పింది కదా.
పదహారు వేల ఒక మంది భార్యని కృష్ణుడు చేసుకున్నాడని మీ నోటితోనే మీరు అన్నారు.
అవును,
మరి ఇప్పుడు మనము కూడా లేకపోతే కృష్ణుని అనుసరించే వాళ్ళు కూడా పదహారు వేల మందిని వివాహం చేసుకోవచ్చా అని అడుగుతున్నాను నేను.
వాళ్ళు ఓపిక ఉంటే చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు ప్రభుత్వం కానూను ఒప్పుకోదు కదా.
మరి అన్న ఇప్పుడు ప్రభుత్వాన్ని మీరు ప్రభుత్వానికి లోబడతారా లేకపోతే మీ మీ కృష్ణుని మాటకు లోబడతారా మీరు?
కృష్ణుడు చెప్తుంటారు కదా, ప్రధాన పదహారు వేల మందిని చేసుకుని చెప్పాను మీకు, అది ఒకటి శాపం ఉంటుంది వాళ్ళకి. పదహారు వేల మంది అమ్మాయిలకి ఒక శాపం ఉంటుంది, ఒక రాక్షసుడు కిడ్నాప్ చేశాడని చెప్పి నేను విన్నా.
ఇప్పుడు అన్న
అవునా?
ఇప్పుడు పదహారు వేల మంది భార్యలను కృష్ణుడు చేసుకుంటే చేసుకుంటే ఇప్పుడు సమాజంలో ఏమంటారన్న?
ఏమంటారు మీరు? ఏమంటారు?
ఇప్పుడు వాళ్ళ జీవితాలు పదహారు వేల మంది జీవితాలు నాశనం అవుతాయి కదన్న. ఇప్పుడు మీరు సంసారము కూడా వాళ్ళతో సంసారం కూడా చేయలేదని మీరే అంటున్నారు, నా నేనేమనలేదు, మీరే అంటున్నారు.
అవునవును.
పదహారు వేల మంది భార్యలను పెళ్లిళ్ళు చేసుకుంటే వారి మరి వాళ్ళతో ఏ సంసారం చేయలేదు అంటున్నారు. మరి కోరికలను చంపుకొని వాళ్ళు ఎలా బ్రతికారంటావు? ప్రతి ఒక్క ఆడపిల్లకు కోరిక ఉంటుంది కదా, నా భర్తతో ఉండాలి
లేదన్నా ఇప్పుడు దాని గురించి మీకు చెప్పాను కదా, నా గ్రంథాలు చదవలేదు నేను.
అన్నా. నేను ఏమంటున్నానా, ఇప్పుడు నీ గ్రంథాలలో ఉన్న ఆ విషయాన్ని నువ్వు తెలుసుకోకుండా ఇతరుల గ్రంథాల మీద బురద చల్లడానికి మీరు ఎలా చూస్తారు? నాకు అర్థం కాదు అది.
బైబిల్ ఇచ్చారు కాబట్టి
సరే, మీ మీ గ్రంథం మీ గ్రంథం మీ గ్రంథం గురించి ఒక ప్రశ్న అడిగినప్పుడు ఆ ప్రశ్నకు సమాధానం ఇచ్చేటట్టుగా ఉంటే ఇతర గ్రంథాల గురించి నువ్వు మాట్లాడచ్చు, తప్పులు తప్పులుంటే.
అవునా? బైబిల్ ఊర్లో మొత్తం పంచుతున్నారు. అవునా?
బైబిల్ పంచుతున్నారు ఇప్పుడు
మాకు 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 బైబిల్ ఇచ్చారు, బైబిల్ చదివాము, అందరూ ఏముంది తెలుసు దాని గురించి చెప్తున్నాము.
అన్న. నువ్వు ఇక్కడ అన్న ఒక విషయం అడుగుతాను నేను, నువ్వు తప్పుగా అనుకోవద్దు అన్న, తప్పుగా అనుకోవద్దు.
లేదు లేదు
నేను నేను నా డౌట్ క్లియర్ చేసుకుందామని అడుగుతున్నాను
అడగండి అన్న.
అన్న. ఇప్పుడు పదహారు వేల మంది భార్యలను చేసుకున్నాడని మీ గ్రంథంలో రాయబడింది.
అవును.
చేసుకున్న చేసుకున్నాడు కాబట్టి గ్రంథంలో రాయబడింది అన్న. దాన్ని మీరు తప్పుగా అనట్లేదు. మా బైబిల్లో నా యేసుక్రీస్తు ప్రభువారు ఏ పాపము చేయలేదు, తండ్రి అయిన దేవుడు ఏ పాపము చేయలేకుండా ఏ ఏ అప్పుడు ఆ కాలంలో ఏదైతే జరిగిందో, ఏమైతే పాపం చేశారో ఆ పాపము గురించి దైవ గ్రంథంలో ఉన్నది ఉన్నట్టుగా రాస్తే అది భూత పుస్తకం మీరు ఎందుకు అనుకు ఎందుకంటున్నారన్న?
కాదన్నా, ఉన్నది ఉన్నట్టుగా రాయడం కాదు నేను చెప్పేది. నేను చెప్పేది కదా, ఉన్నది ఉన్నట్టుగా రాసి దేవుడు వాళ్ళు తప్పు
ఇప్పుడు పదహారు వేల మంది భార్యలను చేసుకున్నాడు అని ఉన్నది ఉన్నట్టుగా రాస్తే దాన్ని మీరు సపోర్ట్ చేస్తున్నారు. ఓకే, దాన్ని సపోర్ట్ చేయండి, నో ప్రాబ్లం, నేను కూడా ఏమన్నాను. కానీ బైబిల్లో ఒక పాపము చేశారు వ్యక్తి, ఒక వ్యక్తి పాపం చేస్తే ఇదిగో ఈ వ్యక్తి పాపం చేశాడు అని బైబిల్లో దేవుడు రాస్తే ఇది భూత పుస్తకం అని మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
అన్నా గాబ్రియలన్నా గాబ్రియలన్నా మనిషి తప్పు చేసే గురించి నేను చెప్పడం లేదన్నా. దేవుడు తప్పు చేసే
దేవుడు ఎక్కడ తప్పు చేయలేదన్నా బైబిల్లో.
దేవుని తప్పు గురించి చెప్పేది నేను. దేవుడు తప్పు చేసాడు నాకు
దేవుడు అన్న యేసుక్రీస్తు ప్రభువారి జీవితంలో ఆయన బ్రతికిన కాలం ముప్పై మూడున్నర సంవత్సరం ముప్పై మూడున్నర ఆయన బ్రతికిన కాలం ముప్పై మూడున్నర సంవత్సరాలు అయితే ఆ ముప్పై మూడున్నర సంవత్సరాల్లో ఏ పాపము చేయకుండా బ్రతికిన పవిత్రుడు ఎవరైనా ఉన్నారంటే నా యేసుక్రీస్తు అన్న.
యేసుక్రీస్తు కాదన్నా, యెహోవా యెహోవా గురించి చెప్పింది నేను. యెహోవా ఎట్లా అంటారన్న పాపం లేని
ఆ నేను ఎక్కడైనా వెతుకు.
చదువునా? పాపం లేని ఎట్లా అంటారు మీరు?
నువ్వు నువ్వు పెట్టావు కదా కొన్ని వీడియోస్, నువ్వు కొన్ని పెట్టావు కదా, నువ్వు నువ్వు ఆరాధించే ఆ దేవుని గురించి నీకు సమిగా సమిగా అవగాహన లేదనుకుంటున్నాను. కృష్ణుని గురించి కానీ రాముని గురించి కానీ వారి గురించి తెలుసుకో అన్నా, వారి గురించి తెలుసుకో.
అవును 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 లేదు నాకు మా గ్రంథాలు చదవని చెప్పాను నాకు.
చదవకుండా మరి ఆ గ్రంథాలు గొప్ప గొప్ప గొప్పగా నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు?
గొప్పవాడిని నేను మీకు ఎప్పుడు చెప్పాను? మా గ్రంథాలు గొప్పవాడిని మీకు ఎప్పుడు చెప్పాను?
ఇప్పుడు కృష్ణుడు గొప్పోడు అంటున్నావు, రాముడు గొప్ప. నా అయితే భగవద్గీత ఉందన్న, నేను చదువుతున్నా, దాంట్లో మంచి నేను నేర్చుకుంటున్నా.
నేను నేను ఎప్పుడు నేను ఎప్పుడు చెప్పానండి?
భగవద్గీతలో భగవద్గీతలో మంచి మంచి ఉన్నాయి కొన్ని, ఆ కొన్ని అన్న చాలా వరకు మంచి రాశారు, అవి నేను నేర్చుకుంటున్నా. కానీ బైబిల్లో అన్ని అబద్ధాలు, అన్ని తప్పులు, అన్ని తప్పులు అని మీరు మాట్లాడుతున్నారు. ఎక్కడ తప్పు ఉందన్న అది బైబిల్లో?
చెప్తాను చెప్తాను. ఇప్పుడు ఓనాన్ని చంపడు కదా
ఎవరిని?
ఓనాన్ని
యోనా యోనానా?
ఓనాన్ని అదే దావీదు తామర మరిది
తామారు మరిదిని. అవును
ఓనాన్ని మొగుడు చచ్చిపోయిన తర్వాత మరిదికి పోయి మీ వదినతో పిల్లలు పుట్టించని చెప్తారు కదా యెహోవా.
అవును
మన పిల్లలు పుట్టించుకుంటే వాడు వీర్యాన్ని నేల మీద ఇడిచినప్పుడు కోపం వచ్చి మన మరిదిని చంపేసాడా?
అవును.
మరి అది తప్పు కాదా?
అది తప్ప అన్న, అది ఎలా తప్పు అవుతుందన్న? ఇప్పుడు
అవునా? వదినని పెళ్లి చేసుకునేది
అన్న అన్న నువ్వు నువ్వు ఇప్పుడు ఒకటి చెప్తాను నేను, అక్కడ ఉన్న సందర్భం ఏంటో నేను చెప్తాను వినన్నా.
సందర్భం ఏదైనా నువ్వు అన్న చెప్పింటావా?
మీరు చదివారు అక్కడ అక్కడ ఇప్పుడు నువ్వు ఒక బై
నేను చెప్పేది అన్నా, నేను నేను చెప్పేది అన్నా, నేను చెప్పింది ఫస్ట్ సందర్భం ఏదైనా సరే మరిది ఒక మొగోడు మొగుడు చచ్చిపోయి బాధలో ఆవిడ ఉన్నప్పుడు మీ వరిది వదిలి పెళ్లి చేసుకుని కాపురం చేయడం అని చెప్పేది వేరుంటుంది. మీ వదిలి వెళ్ళి మీ వదినతో సెక్స్ చేసేసి పిల్లలు ముట్టించు అని చెప్పడం వేరైతుంది. ఆ వాడు వల్ల సెక్స్ చేస్తూ చేస్తూ ఆలోచించి నన్ను పిల్లలు పుడితే నా పిల్లలు కాదు కదా నా అన్న కొడుకులు అవుతారని వాడు తెలుసుకుని వీర్యాన్ని నేల మీడిచినప్పుడు అంటే యెహోవా చూసుకుని కూర్చుని వాడిని ఏం రా నీకు వీర్యం పిల్లలు పుట్టించని పంపిస్తే వీర్యాన్ని నెల మీడిచాను కదా అని చంపేస్తాడు. ఇది అన్యాయం కదా అంటున్నాను నేను.
ఓకే అన్న, ఒక నిమిషం అన్నా. సరే, ఇది అన్యాయం అని నువ్వు అంటున్నావు కదా, అన్యాయం అంటున్నావు కదా, చంపేసినాక అన్యాయం అంటున్నావు కదా. ఆ అక్కడ పూర్వం మనం పూర్వం ఆలోచించాలి. ఇప్పుడు ఆ పదహారు వేల మంది గోపికల్ని, ఆ పదహారు వేల మందిని ఎందుకు కృష్ణుడు పెళ్లి వివాహం ఆడాడన్నా నేను అడిగితే ఏమన్నాడు, ఒక శాపం ఉంది, ఒక చెరలో బంధింపబడ్డారు, ఆ చెరలో నుంచి వారిని విడిపించి ఆ శాపం పోవాలని ఆ ఏం చేశాడు ఆయన వివాహం చేసుకున్నాడు అని నువ్వే చెప్తున్నావు నాకు.
అవునవును అవును.
అది అది కరెక్ట్, అది నువ్వు చెప్తున్నావు.
అదేనా ఇప్పుడు కృష్ణుడు కావాలని వాడిని పెళ్లి చేసుకోలేదన్నా చెప్పేదండి. ఆ గోపికలు ఉన్నారు కదా, ఇప్పుడు ఒక రాక్షసుడితో మేము ఇన్ని ఇన్ని రోజులు ఉన్నాము, రేపు పొద్దున మా మా దిక్కు ఎట్లా మమ్మల్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు, మమ్మల్ని మర్యాద చేస్తారని చెప్తుంటే మీ మర్యాద పోకుండా నా పెళ్ళాలుగా ఉంది శాప విముక్తి అని చెప్పి అంతే.
ఓకే అన్న, వివాహం చేసుకున్నాడు నువ్వే అన్నావు ఇప్పుడు. ఓకే అన్న, అన్న అన్న ఓకే ఓకే నేను దాన్ని దాన్ని తప్పనట్లేదు. ఏమంటున్నా అంటే ఓకే అన్నా, ఇప్పుడు ఆ ఏది నువ్వు కృష్ణుని గురించి రాయబడిన ఆ గ్రంథంలోనే అన్న వివాహం ఎందుకు చేసుకున్నాడన్నా అని అడిగితే, ఆ ఇట్లా ఈ సందర్భంలో ఇలా చేసుకున్నాడు, ఈ శాపం వచ్చింది కాబట్టి చేసుకున్నాడు అని నువ్వే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు నాకు.
అవునన్నా తప్పు కాదు కదా, ఇప్పుడు వాళ్ళకి మంచి చేసేది కదా.
అది నేను చెప్తున్నా, అది నువ్వు తప్పు కాదని ఎలా అంటున్నావో, పూర్వకాలమందు పూర్వకాలమందు ఎలా అంటే మన భారతదేశంలో కూడా ఆ సాంప్రదాయం ఉండేది. బహుశా అది మీకు తెలియకపోవచ్చు, మోసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. పూర్వకాలంలో భర్త చనిపోతే భర్త చనిపోతే భర్తతో పాటు స్త్రీలను కూడా ఆ అగ్నిగుండంలో పాడే ఆ భర్త చనిపోయిన దాంట్లో పాడేసేవాళ్ళు.
ఎక్కడ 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 ఉందా కాదనా, ఎక్కడ ఉంది అది?
బట్ అలాగే అలాగే భర్త చనిపోతే అలా అగ్ని
అగ్నిగుండంలో భర్త చనిపోతే ఫారెస్ట్ ఎక్కడ ఉంది అది?